ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
తాలూరు మండల విస్తృత స్థాయి సమావేశం బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ, DARSI MLA ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ మోసాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఆయన ఈ సందర్భంగా సూచించారు. నాకు వైసీపీ కార్యకర్తలు ఎల్లవేళలా అండగా ఉన్నారు. అలాంటి కార్యకర్తలకు ఏ కష్టం వచ్చినా నేను ఆదుకుంటా, అన్ని విధాల సాయం చేస్తా అని DARSI MLA డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పార్టీ మీద ప్రేమతో కష్టంలో కూడా ఇష్టంగా భావించి నన్ను గెలిపించినందుకు మరీ మరీ ధన్యవాదాలు. ఇందాక ఇందాక మన డగ్లస్ చెప్పిన ప్రకారం కాన్స్టిట్యున్సీలు బైఫర్కేషన్ పోతాయి, పోతాయి, శివాడికి పోతాడు, శివాడికి పోడు, ఈ కాన్స్టిట్యున్సీ ఇంతే ఉంటుంది. మీరు మీరు నన్ను వదిలిపెట్టరు, నేను మిమ్మల్ని వదిలిపెట్టను. నేను జగన్మోహన్ గారిని వదిలిపెట్టను, మీరు జగన్మోహన్ గారిని వదిలిపెట్టరు. కష్టాలు ఉంటాయి, మనిషి అనే వ్యక్తికి కష్టాలు కావాలి. కష్టాలు అనేవి కష్టాలు అనేవి మనుషులు మనుషులకి మనుషులకే వస్తాయి, చెట్లకి పూర్ణ కష్టాలు రావు. మనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి మొట్టమొదటి నుంచి కూడా కష్టాలు అనుభవించాము, సుఖాలు అనుభవించాము, పూర్తయ్యాయి. కష్టాలు అనుభవించాము, సుఖాలు అనుభవించాము. ఈ కష్టకాలం ఉన్నప్పుడు కూడా మనల్ని ఎన్ని విధాలుగా ఇబ్బంది పెడుతున్నప్పుడు కూడా మనం స్వేచ్ఛగా జగన్మోహన్ గారిని బొమ్మ వేసుకునే పరిస్థితి లేదు. స్వేచ్ఛగా జగన్మోహన్ గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు కట్టుకునే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో. ఇన్ని ఇబ్బందులు పడుతున్నప్పుడు కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినా, కేసులు పెట్టినా, మన ఆస్తులు కొల్లగొట్టినా, మన భూములు లాక్కున్నా కూడా, స్టేషన్లకు పోయినా, ఎంఆర్ ఆఫీసులకు పోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రావాల్సిన అవసరం లేదు, వస్తే నాలుగు తల్లి పంపిస్తామని చెప్పినా కూడా పార్టీని వదలకుండా పార్టీని అంటిపెట్టుకున్న ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ అధికారంలో లేనప్పుడు ఎవరు పార్టీకి అండగా ఉంటారో రేపు అధికారం వచ్చిన తర్వాత వాళ్ళకి పూర్తిగా మేము అండగా ఉంటామని చెప్పి మనం పూర్తిగా తెలియజేయాలి. చాలా మంది జగన్మోహన్ గారు మొత్తం వాలంటీర్ వ్యవస్థ ద్వారా అందరికీ పనిచేసేసారు, నాయకులు సరిగా చూడలేదు అనుకుని చాలా మంది భావిస్తున్నారు. ఆ వాలంటీర్లో మనం పెట్టాం కాబట్టి జగన్మోహన్ గారు అన్ని జరుగుతున్నాయిలే, మన నాయకులు బాగున్నారని చెప్పి అనుకున్నారు. కానీ మనం తెలియపరిచాం కాబట్టి జగన్మోహన్ గారు ఈసారి నాయకులకి, ఏజెంట్లు కూర్చున్న వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళు అన్ని విధాలుగా ఆదుకుంటామని చెప్పి జగన్మోహన్ గారు నా ద్వారా మీ అందరికీ చెప్పన్నారని చెప్పి.
జగన్మోహన్ గారి మీద ప్రేమ ఉంటే ఉంటే సరిపోదు. మన కాన్స్టిట్యూన్సీలో కష్టపడి పనిచేశారు, మిగిలిన కాన్స్టిట్యూన్సీలో పనిచేయాల్సింది. మొన్న పనిచేసిన దానికన్నా ఈసారి ఎక్కువ పనిచేసి మన కాన్స్టిట్యూన్సీలో ఎక్కువ మెజార్టీ తీసుకొచ్చి ఆ మెజార్టీ ఎంపీ అభ్యర్థికి కూడా ఉపయోగపడాలని కోసం ప్రతి ఒక్కరు కూడా కష్టపడాల్సిన అవసరం ఉందని చెప్పి సభాముఖంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తాళ్ళూరు మండలంలో ఎప్పుడు మూడు వేలు నాలుగు వేలు మెజార్టీ ఎప్పుడు తగ్గదు. మనకి ఎన్ని సమస్యలు ఉన్నా పైన ఉన్న వాళ్ళు కానీ కింద ఉన్న వాళ్ళు కానీ ఊర్లో చిన్న చిన్న సమస్యలు వచ్చినా ఎలక్షన్ అయ్యడానికి మనస్ఫూర్తిగా అందరూ ఒకటయ్యి ఎలక్షన్ చేస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు. చాలా మంది పదవి అనుభవించిన వాళ్ళు పార్టీ నుంచి వెళ్ళిపోవచ్చు, మళ్ళా కొత్త పదవులు వస్తూ ఉంటాయి. కష్టపడి పనిచేసిన వాళ్ళు కూడా పదవులు ఇస్తూ ఉంటాము. మీరు కూడా గమనించింది. అదేవిధంగా అదేవిధంగా జగన్మోహన్ గారు.